మెంతి పట్టీ ఫెనుగ్రీక్ సీడ్ టేప్ తయారు చేయడం చాలా సులభం. మెంతి పట్టీ తయారు చేసే విధానం. మేథి పట్టీ మేకింగ్ గైడ్. మెంతి పట్టీ తయారు చేయడానికి మీకు కేవలం రెండు వస్తువులు అవసరం. కావలసినవి. Materials needed. ఒకటి మెంతులు, ఫెనుగ్రీక్ సీడ్స్, మెతి ఒక చిన్న గిన్నెలో తీసుకోండి. పగిలిపోయిన లేదా పాడైన గింజలు కాకుండా మంచి పూర్తి గింజలను, హోల్ సీడ్స్ ఎంచుకోండి. రెండు Medical paper tape, surgical paper tape. ఇది సాధారణంగా తెలుపు లేదా లేత రంగులో ఉంటుంది. ఈ టేప్ చర్మానికి సున్నితంగా ఉండి బాగా అతుక్కుంటుంది. స్టెప్ బై స్టెప్ తయారీ. Step by step preparation. Step వివరణ. టేప్ను కత్తిరించడం. మీకు చికిత్స చేయాల్సిన కీలు, జాయింట్ లేదా పాయింట్ చుట్టూ సరిపోయేంత పొడవున్న టేప్ను కత్తిరించండి. సాధారణంగా వేలి చుట్టూ చుట్టడానికి రెండు నుండి మూడు అంగుళాల పొడవు సరిపోతుంది. రెండు గింజలను అతికించడం. టేప్ను టేబుల్పై ఉంచి జిగురు ఉన్న భాగం, స్టికీ సైడప్పై మెంతులను జాగ్రత్తగా వేయండి. మూడు వరుసను ఏర్పాటు చేయడం. మెంతులు ఒకదానికొకటి తాకుతూ ఒకే వరుసగా లేదా మీరు చికిత్స చేయాలనుకుంటున్న ప్రాంతం యొక్క ఆకారం ప్రకారం చిన్న పట్టీలా ఏర్పడేలా సరిచేయండి. నాలుగు అదనపు టేప్. అవసరమైతే గింజలు పడిపోకుండా ఉండటానికి లేదా వాటిపై ఒత్తిడిని స్థిరంగా ఉంచడానికి మెంతులను అతుక్కునేలా మరొక సన్నని టేప్ను పైన అతికించి ఆపై వేలుకు చుట్టవచ్చు. అయితే సాధారణంగా ఒకే టేప్ సరిపోతుంది. తయారు చేసిన మెంతి పట్టీని మెంతులు సరిగ్గా ఆ కీలుపై ఒత్తిడి కలిగించేలా చుట్టండి. మూడు నొక్కడం. పట్టీ కట్టిన తర్వాత ప్రతి రెండు నుండి మూడు గంటలకు ఒకసారి మెంతులపై మెల్లగా నొక్కడం, ప్రెస్ లేదా మసాజ్ చేయడం మర్చిపోవద్దు. నాలుగు సమయం. ఈ పట్టీని ఆరు నుండి ఎనిమిది గంటలు ఉంచండి. ఈ విధంగా తయారు చేసిన మెంతి పట్టీని మీరు మోకాలు, భుజం, మణికట్టు లేదా వేళ్ల నొప్పులకు ఉపయోగించవచ్చు. భుజం, షోల్డర్ ప్రాంతానికి అనుగుణంగా ఉంటుంది. చూపుడువేలు మూడవ జాయింట్పై చికిత్స చేయడమనేది భుజం కీలులో నొప్పి లేదా ఒత్తిడి, షోల్డర్ పెయిన్, టెన్షన్ ఉన్నప్పుడు కూడా సహాయపడుతుంది. గమనిక: మీ నొప్పికి కారణం రుమటాయిడ్ ఆర్థరైటిస్, రుమటాయిడ్ ఆర్థరైటిస్ లేదా మరొక కీళ్ల సమస్య అయి ఉండవచ్చు. నొప్పి తీవ్రంగా ఉంటే లేదా వాపు ఉంటే వైద్య సలహా తీసుకోవడం తప్పనిసరి. సీడ్స్ థెరపీ అనేది సహాయక చికిత్స మాత్రమే. పట్టీని రోజుకు ఒకసారి మాత్రమే ఉపయోగించాలి. విస్.